ఇప్పటివరకు మనం పోస్ట్ చేసిన ప్రతి వీడియో కూడాను ఎలాంటి ఇల్లీగల్ ఇష్యూస్ లేకుండా, ఒకటికి రెండు సార్లు రిజిస్ట్రేషన్ కాకుండా ఉన్నటువంటి ప్రతి ఇల్లు కానివ్వండి, వెంచర్ కానివ్వండి, అన్ని అన్నీ అలాగే మనం కొత్త కొత్తగా చేయడం జరిగిందండి. అదేవిధంగా ఈరోజు దానిలో భాగంగా మనం ఒక్కొక్క మంచి లేఅవుట్ అయితే మీకు పరిచయం చేయడం జరుగుతుందండి. మన నెల్లూరులోనే వెంచర్ల పరంగా చూసుకుంటే, లేఅవుట్ల పరంగా చూసుకుంటే, ఓపెన్ ప్లాట్స్ పరంగా చూసుకుంటే ఇది అన్నిటికన్నా చాలా బెస్ట్గా అయితే ఉంటుందండి. ఎందుకంటే దీనిలో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ అనేటివి మనకి ఎంతవరకు అయితే ఏ వెంచర్లోనూ మనకైతే కనిపించలేదండి. అట్లాంటి వెంచర్ని అయితే మీకు ఈరోజు నేను పరిచయం చేయబోతున్నాను. ఇది వచ్చేసి మొత్తం కూడాను చాలా బాగుంటుందండి. మీరే చూస్తున్నారు కదా డెవలప్మెంట్ అంతా ఎలా ఉందో అని. మొత్తం సీసీ రోడ్స్ కానివ్వండి, మొత్తం అదేవిధంగా మనకి నడిచి వెళ్ళేదానికోసం పక్కన ఫుట్పాత్ కానివ్వండి, ఈ విధంగా అందులో వచ్చేసి మనకి లేఅవుట్లో వచ్చేసి విల్లాస్ కానివ్వండి, ఇంకా ఇక్కడ వచ్చేసి మనకు డూప్లెక్స్ ఇల్లులు కూడా మనకి చాలానే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. మీకు ఇల్లు పరంగా కావాలనుకున్నా, లేకపోతే ఓపెన్ ప్లాట్ పరంగా కావాలనుకున్నా మీరు దీన్ని అయితే చూస్ చేసుకోవడానికి మీకు బెస్ట్ అని చెప్పొచ్చండి. ఎందుకంటే రానున్న రోజుల్లో నెల్లూరు అనేది ఎంత డెవలప్ అవుతుంది అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఎందుకంటే మనకి క్రిసిటీ కావచ్చు, ఇంకా చాలా చాలా ఇండస్ట్రీస్ కావచ్చు, మనకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. దానిలో భాగంగా ఈ ఈ లేఅవుట్ అయితే మనకు చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, ఇక్కడ వచ్చినటువంటి వాతావరణం కానివ్వండి, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అందులో ఈ వెంచర్ వచ్చేసి మనకు హైవేకి అతి దగ్గరలో మనకు ఈ వెంచర్ అయితే మనకు ఉండడం జరిగిందండి. ఈనాడు ఆఫీస్కి దగ్గరలో మనకి ఈ వెంచర్ అయితే ఉండడం జరిగింది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి ప్లాట్ బుక్ చేసుకోవాలనుకుంటే మాత్రం నా నెంబర్ అన్ని డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఫైనల్గా మీకు అయితే చెప్తానండి. ఓకేనా? వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేదానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి మనకు ప్లాట్లు వచ్చేసి ఇరవై ఐదు అంకణాల నుంచి మొత్తం కూడా మనకు నలభై యాభై అంకణాల వరకు కూడా మనకు ప్లాట్లు అయితే ఉండడం జరిగింది. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ కోసం తీసుకోవాలనుకున్నా సరే, లేకపోతే మీరు తీసి పెట్టుకొని రేపు ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోవాలనుకున్నా సరే మీకు అదే చాలా యూస్ఫుల్ అయితే అవుతుందండి. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, మనం బంగారం కొన్నా సరే, లేకపోతే ఇల్లు కొని రెంట్కి ఇచ్చినా సరే మనకు వచ్చే ఆదాయం అయితే ఎక్కువైతే ఏది ఉండదండి. ఎందుకంటే అదే బంగారం మనం కొంటే అది డబల్ అవడానికి దగ్గర దగ్గర మనకు ట్వెల్వ్ టు ఫోర్టీన్ ఇయర్స్ అయితే తీసుకుంటుంది. అదేవిధంగా లేదు మనం ఒక కోటి రూపాయలు పెట్టి ఇల్లు కొంటే మనకు మహా అంటే ఒక మంత్లీ వచ్చేసి ఒక ఇరవై వేలైనా రెంట్ రావడం జరుగుతుంది. దానివల్ల మనకైతే వచ్చే ఆదాయం అయితే ఏం లేదు. అదేవిధంగా మీరు అదే ఒక ఓపెన్ ప్లాట్ అనేది తీసి పెట్టుకొని మీ లేదా మీ పిల్లల పేరు మీద కావచ్చు, లేకపోతే మీకోసం మీ ఫ్యూచర్ కోసం కావచ్చు తీసి పెట్టుకున్నట్లయితే మీకు రేపన్న రోజు మంచి ఇన్కమ్ అనేది జనరేట్ అయ్యేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మీరే అబ్జర్వ్ చేయండి, చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఈ రోజుల్లో డెవలప్ అయ్యారంటే అందరూ కూడాను ఈ విధంగా ఆలోచించడం వల్లే వాళ్ళు ఈ రోజుల్లో మనకన్నా ఒక మెట్టు అనేది పైకి ఉండడం జరిగింది. అందుకోసం ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ పరంగా ఆలోచిస్తున్నట్లయితే మీరు దీని అయితే బెస్ట్గా చూస్ చేసుకోవచ్చు. స్టాక్ మార్కెట్ పరంగా చూసినా సరే మనకి ఈ రోజుల్లో ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. ఈ రోజుల్లో అయితే నిజంగా చెప్పాలంటే ప్రజెంట్ స్టాక్ మార్కెట్ అనేది ప్రజెంట్ త్రీ మంత్స్ నుంచి కుప్పకూలిపోయి ఉంది, అది అందరికీ తెలిసిన విషయమే. ఓకేనా? ఎవరైనా సరే డెవలప్మెంట్ చూడండి ఎంత బాగుంది అసలు, వెంచర్ కానివ్వండి, ఇక్కడ రోడ్స్ కానివ్వండి, డెవలప్మెంట్ కానివ్వండి, ప్రతి ప్రతి ప్లాట్కి కూడాను వాటర్ కనెక్షన్ వాటర్ కనెక్షన్ అనేది ఉండడం జరిగింది. ట్యాప్ కనెక్షన్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? అది కాకుండా మనకు రోడ్స్ కానివ్వండి, కరెంట్ కానివ్వండి, పోల్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి మనకి ఏ టు జెడ్ చుట్టూ కాంపౌండ్ వాల్ కావచ్చు, అదేవిధంగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకి సెక్యూరిటీ కావచ్చు, అన్ని ఫెసిలిటీస్తో మనకు ఈ వెంచర్ అయితే ఉండడం జరిగిందండి. అదేవిధంగా నేషనల్ హైవే చూసుకుంటే అతి దగ్గరలోనే మనకు ఈ వెంచర్ అనేది మనకు ఉండడం జరిగింది. మీకు అక్కడ ఈనాడు ఆఫీస్ కూడా కనిపిస్తూ ఉండొచ్చండి. ఆ విధంగా మనకి ఈ వెంచర్ అయితే మనకు ఉండడం జరిగింది. మన యొక్క ఆఫీస్ వచ్చేసి మినీ బైపాస్లో మన యొక్క ఆఫీస్ అనేది ఉండడం జరిగింది. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వచ్చి ఫస్ట్ లేఅవుట్ని విజిట్ చేయండి. విజిట్ చేసినాక మీరు మీకు అన్ని విధాలా ఓకే అనుకుంటే మాత్రమే తీసుకునే ట్రై చేయండి. ఇరవై ఐదు అంకణాల నుంచి మనకు యాభై అంకణాల వరకు కూడా మనకు ఉండడం జరిగింది. లేదు అది మీకు వద్దు అనుకుంటే మాత్రం మనకి విల్లాస్ కూడా ఉన్నాయండి. ఇక్కడ ఇరవై ఐదు అంకణాల నుంచి ముప్పై మూడు అంకణాల వరకు డూప్లెక్స్ ఇల్లులు కూడా మనకైతే ఉండడం జరిగింది. వాటి బడ్జెట్ కూడా సపరేట్గా ఉంది. మీకు ఏది కావాలన్నా సరే నెల్లూరులో నేను చాలా వెంచర్లు అయితే చూడడం జరిగిందండి. వాటిలో ఇది బెస్ట్ అయితే మీకైనా చెప్పగలను నేను. ఎందుకంటే ఇక్కడ మీకు లీగల్ డాక్యుమెంట్ కావచ్చు, లీగల్ పరంగా కావచ్చు, ప్రతి ఒక్కటి మీకు పక్కా క్లియర్గా ఉంటుందండి డాక్యుమెంట్ కూడాను. అదేవిధంగా దీనిలో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ కూడా చాలా మంచి స్థాయిలో ఉండడం జరిగిందండి. చాలా హై స్థాయిలోనే హై స్టాండర్డ్స్ అంటే మనకు మెయింటైన్ చేయడం జరిగింది. ఓకేనా? అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, అదేవిధంగా పార్కులు కావచ్చు, ఈ విధంగా మొత్తం కూడాను ఇది NUDA అండ్ RERA అప్రూవ్డ్ కలిగినటువంటి ఒక మన్ మెగా వెంచర్ అండి. ఇది మొత్తం కూడాను అరవై మూడు ఎకరాల్లో మనకి ఈ వెంచర్ అయితే మనకు ఉండడం జరిగింది. ఓకేనా? ఎవరైనా ఇంట్రెస్ట్ ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అనేది ఉంటుందండి. ఇంకెవరైనా నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వీలైనంత వరకు అందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేదానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మీరు సపోర్ట్ చేసే కొద్దీ నా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీలైనంత వరకు అందరూ కూడాను లైక్ చేసి సపోర్ట్ చేసేదానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి రూపాయి కూడా రేపన్న రోజు మనకు రెట్టింపులో రెట్టింపుతో తిరిగి వచ్చే విధంగా ఉండాలి. అలాంటి విషయంలో ఈ లేఅవుట్ అయితే మీకు నెంబర్ వన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనం గోల్డ్ కొంటే మీకే తెలుసు గోల్డ్ డబుల్ అవడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది అనేది. అదే ఈ వెంచర్ అనేది, ఈ ప్లాట్ అనేది మనం తీసుకుంటే విత్ ఇన్ టూ త్రూ రెండు నుంచి మూడు సంవత్సరాల లోపల మీకు డబుల్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది మనకు. ఓకేనా?